సాంగత్యం అనేది ఎలా ఉండాలి? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి ఒక వేటగాడు వేటకెళ్ళాడట. ఏమి దొరకలేదు. అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడనమాట. గాలి వేగం ఎక్కువగా ఉంది. కొమ్మల కదలిక కారణంగా చెట్టు నీడ చాలా తక్కువగా అవుతూ ఉందన్నమాట. అంటే గాలి వస్తూ ఉంటే చెట్లన్నీ కదులుతూ ఉన్నాయి. ఆ కదులుతున్నప్పుడు అతనికి నీడ రాకుండా ఎండ అతని మీద పడుతుంది. అప్పుడే అక్కడి నుండి ఒక అందమైన హంస ఎగురుతూ అక్కడికి వచ్చింది. ఎవరో పడుకున్నాడు పాపం, అతనిపై నీడ రావడం లేదు, కలత చెందుతున్నాడని చెప్పి ఆ హంస ఏం చేసింది, తన రెక్కలు విప్పుకొని అతనికి నీడ వచ్చేటట్టుగా ఆ చెట్టు మీద కూర్చుంది. అతనిపై ఎండ వస్తుంది అని గమనించి ఆ చెట్టు యొక్క రెమ్మలపై రెక్కలు తెరిచి కూర్చుంది. వేటగాడు ఆ హంస యొక్క నీడలో హాయిగా నిద్రపోయేలాగా చేసిందన్నమాట. కొంత సమయం తర్వాత వేటగాడు నిద్రిస్తున్నప్పుడు అక్కడికి ఒక కాకి వచ్చి అదే కొమ్మపై కూర్చుంది. హంసతో మాటలు కలిపింది. అటు ఇటు చూసి ఎటువంటి ఆలోచన లేకుండా వేటగాడి మీద రెట్ట వేసింది. ఆ కాకి చెట్టు మీద కూర్చుంది. ఆ కాకి కూర్చున్న తర్వాత ఇమ్మీడియట్గా ఆ వేటగాడి మీద రెట్ట వేసింది. రెట్ట వేసింది, ఎగిరిపోయింది. అప్పుడు ఆ వేటగాడు లేచి అటు ఇటు కోపంగా చూసి వెంటనే విల్లు తీసి ఎదురుగా కనిపించిన హంసను కొట్టాడనమాట. ఆ హంస కింద పడి చనిపోతూ ఏమందంటే వేటగాడితో, బాబు నేను నీకు నీడే ఇచ్చాను, నీకు సేవ చేశాను, నీవు నన్ను చంపావు, ఇందులో నా తప్పేమిటి అని చెప్పి అడిగింది. అప్పుడు వేటగాడు విషయం గ్రహించి ఇలా అన్నాడు, నీవు ఉన్నత కుటుంబంలో జన్మించావు, నీ ఆలోచనలు నీ శరీరం లాగానే అందంగానే ఉన్నాయి, కానీ నీ ఆచారాలు స్వచ్ఛమైనవి, నాకు సేవ చేయాలనే మంచి ఉద్దేశంతోనే ఉన్నావు. కానీ నీవు ఒక్క పొరపాటు చేశావు. కాకి వచ్చి నీతో కూర్చున్నప్పుడు వెంటనే నీవు ఎగిరిపోయి ఉండాల్సింది. ఆ దుష్టకాకి సాంగత్యం క్షణకాలమే అయినా నిన్ను మరణద్వారం వద్దకు తీసుకెళ్ళింది అని చెప్పి చెప్పాడనమాట. అందుకే మన మహర్షులు ఎల్లప్పుడూ చెప్తూ ఉంటారు, మంచి సాంగత్యంలోనే మంచి ఉండమని చెప్పి, మంచి సాంగత్యమే మనం ఏర్పరచుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నారు. చెడ్డవాడితో తిరిగితే చెడు అలవాట్లు వస్తాయి. చెడ్డవాడితో తిరిగితే చెడు చేసే పనులు, వాడు చేసే చెడు పనులకు వాడి వెంట ఉన్న వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది. వాడితో పాటు వీళ్ళకు కూడా శిక్షలు పడుతూ ఉంటాయి. చెడ్డవాడు దొంగతనం చేస్తే వాడి పక్కన ఉన్నవాడు కూడా దొంగ దొంగ అనే పేరే వస్తుంది. అందుకే చెడ్డవాళ్లకు దూరంగా ఉండాలి. చెడ్డవాడు అంటే మసిగుడ్డ పక్కన ఎంతో మంచిది గుడ్డ ఉన్నా అది ఏదో ఒక రోజు మసి అంటుతూనే ఉంటుందన్నమాట. అందుకే చెడ్డవాడి పక్కన ఎప్పుడూ మనం ఉండకూడదు. మనం చేసే ఫ్రెండ్షిప్ కూడాను మంచి సాంగత్యం, మంచి వాళ్ళతోనే మనం ఫ్రెండ్షిప్ చేయాలి. ఒక దుర్మార్గుడితో మనం ఫ్రెండ్షిప్ చేస్తే ఆ వాడు చేసే దుర్మార్గాలన్నిటికీ మనం పక్కన ఉంటే, మనం ఆ దుర్మార్గాలు చేయకపోయినా కూడాను బలాని వాడు బలాని దుర్మార్గం చేస్తున్నాడు, వాడి పక్కన వీడున్నాడు, వీడు కూడా అట్లాంటి వాడే అన్న ఉద్దేశం అందరికీ కలుగుతుంది. అందుకని మనం చేసే ఫ్రెండ్షిప్ ఎప్పుడూ కూడాను ఆచితూచి ఆలోచించి చేయాలి అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే దీనికి ఉదాహరణ హంస కాకి బోయేవాడి కథే అన్నమాట. ఎందుకంటే హంస మంచి చేయాలని తలంచినా కూడాను ఆ కాకి దాని పక్కన వచ్చి కూర్చోబట్టి అది రెట్ట వేసింది. 2 నిమిషాలు హంస పక్కన కూర్చుంది, రెట్ట వేసింది, ఎగిరిపోయింది. కానీ బోయేవాడు లేచేటప్పటికి ఆ రెట్ట వేసింది హంసే అనుకొని దాన్ని చంపడం జరిగింది. అందుకే ఎప్పుడూ కూడాను మనం చేసే ఫ్రెండ్షిప్ మన పక్క వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని ఆలోచించుకొని చూసుకొని మంచి వాళ్ళని ఎంపిక చేసి ఫ్రెండ్షిప్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నారు. మరి అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి.
చాలా బాగుంది విజయలక్ష్మి గారి స్టోరీ. అందుకే అంటారండి దుష్టులకి దూరంగా ఉండాలని.